నమస్తే, welcome to M K T V. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ అనంతలక్ష్మి అమ్మ ఉన్నారు. అమ్మని అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, దీపావళి అమావాస్య రాబోతుంది.
అవును,
దీపావళి అంటే అమ్మవారు పుట్టిన రోజుగా భావిస్తాము.
రోజు
వస్తుంది కాబట్టి ఏ రోజు పూజ గది కానీ ఇల్లు కానీ శుభ్రం చేసుకోవాలి తెలియదు.
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పండగ ప్రధానంగా భావిస్తారు. అలా ప్రధానంగా భావించినటువంటి పండగకి ఇల్లు శుభ్రం చేసుకోవడం చాలా మందికి అలవాటు. అంటే మామూలుగా అయితే పూజ గది, దేవుడు అవన్నీ శుభ్రం చేసుకుంటారు. కానీ పూర్వకాలంలో పెంకుటిళ్ళు, పాకలు అలాంటివి ఉండేవి చూడండి. అటువంటి వాటన్నిటిని బూజులు తీయడం, బాగు చేయించటం అన్నీ పెద్ద పనులు కదా. అవన్నీ కూడా ప్రధానమైనటువంటి పండగకి చేసుకుంటారు. ఇప్పుడు మీరు ఆంధ్ర ప్రాంతానికి వెళ్ళినట్టయితే తప్పనిసరిగా వాళ్ళు సంక్రాంతికి చేస్తారు.
ఓకే
ఇక్కడంతా కూడా మనకి దీపావళి ప్రధానమైన పండగ కనుక దీపావళికి చేస్తారు. దీపావళికి ఇళ్ళన్నీ శుభ్రం చేయించుకోవడం, ఇంకా కొంతమంది అయితే ఇంటికి రంగులు వేయించుకోవడం అవన్నీ కూడా చేస్తారు. అవన్నీ చేసుకుని ఇంటిని కొత్త ఇంటిలాగా తయారు చేసి పెట్టుకుంటారు. అట్లా చేసుకోవడానికి ఒక రోజు సరిపోదు కదా, కొన్నాళ్ళు పడుతుంది.
ఓకే
సం దసరాలు వెళ్ళిన దగ్గర నుంచి చేసుకుంటారు ఇల్లు శుభ్రం, ఇంటిని శుభ్రం చేయడం, బూజులు తీయడం, కిటికీలు, జాలీలు అవి ఇవి ఉంటాయి కదా, ఇవన్నీ చేయడం, కర్టన్లు మార్చడం తగ్గించి చేస్తారు.
ఓకే
ఇవన్నీ చేసేసుకున్నాక దేవుడిది ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటామండి. ఏ రోజుకు ఆ రోజు ఎక్కడ బూజు లేకుండా చెత్త లేకుండా చేస్తాం. కాకపోతే ఎక్కువ దేవుడి ఫోటోలు అవి ఉన్నాయి అనుకో, అవి రోజు చేయలేరు కనుక వారానికి ఒకసారి చేస్తారు. ఇహ దేవుడి విగ్రహాలు ఉంటాయి, వాటిని మాత్రం ప్రత్యేకంగా అవి చేసేటటువంటి రోజున మాత్రం వాటిని శుభ్రం చేసిన తర్వాత కొబ్బరి నీళ్లతో అభిషేకిస్తారు. దేవుడి విగ్రహాలు తోమితే మాత్రం ఆ రోజున కొబ్బరికాయ కొడతారు తప్పనిసరిగా. మరి కొబ్బరి నీళ్లు పోసేస్తే దాని మీద మరకలు పడతాయి గనక ఆ నీళ్ళను అభికరించి ఆ నారికేళ దాంతో స్నపయామి అని చెప్పి, తీర్థేన స్నపయామి అని చెప్పి అంటారు.
అవును. మళ్ళీ
అలా చేయడం మాత్రం దీపావళికి ముందు రోజు ఎప్పుడైనా చూసుకోవచ్చు. శుభ్రం శుభ్రం చేయడానికి ప్రత్యేకంగా ఈరోజు చెయ్యకూడదు అని ఏం లేదు.
అంటే కొంతమంది అంటారు కదా, శుక్రవారం రోజు పూజ గదిని శుభ్రం చేసుకోకూడదు అంటే మరో ఏదో రోజు
చాలామందికి అలాంటి చాదస్తాలు ఉన్నాయండి. శుక్రవారం నాడు ఇల్లు శుభ్రం చేసుకోవటం లేదా, శుక్రవారం నాడు శుభ్రంగా ఆడవాళ్ళు తలంటి పోసుకోవటం లేదా?
చేసుకుంటారు.
నిజానికి పోసుకోకూడదు మామూలుగా అయితే, శనివారం పోసుకోవాలి. కానీ ఆడవాళ్ళకి శుక్రవారం పోసుకోవడానికి అనుమతి ఉంది. ఎందుకంటే ఆ శుక్రవారానికి అధిపతి శుక్రుడు గనక, శుక్రుడు భోగానికి అధిపతి గనక, స్త్రీలకి భోగాలు ఎలౌడు గనక ఆ రోజు చేసుకోవచ్చు ఆడవాళ్ళు.
స్నానం
అదంతా అభ్యంగన స్నానం తలంటు. అట్లా ప్రతిదానికి ఒక రూల్ ఎంత ఉంటుందో దానికి ఎగ్జామ్షన్స్ సౌకర్యాలు ఉంటాయి. అలా శుక్రవారం అలా పట్టింపు ఉంటే కాని రోజున చేసుకోవచ్చు. కొంతమంది గురువారం పట్టింపు ఉంటుంది, దాన్ని లక్ష్మీవారం అంటారు కదా చాలా చోట్ల. అంచేత గురువారం పట్టింపు ఉంటుంది. గురువారం శుక్రవారం కాకుండా ఏ రోజైనా చేసుకోవచ్చు. ఏముంది మనకి, ఏ రోజు వచ్చింది పండగ? సోమవారం వచ్చింది, శనివారం చేసుకోండి చక్కగా.
శనివారం రోజు పూజ గది.
శనివారం చేసుకోవచ్చు, ఆదివారం చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు, చక్కగా చేసుకోవచ్చు.
ఓకే. అంటే అలా పూజా గదిని శుభ్రం చేసుకుంటప్పుడు ఏదైనా నియమం పాటించుకుంటూ చెయ్యాలా?
చెయ్యాలండి. భోజనం చేసి చెయ్యరు.
ఓకే.
భోజనం చే దేవుళ్ళని ముట్టుకున్నామంటే, అందులో వాళ్ళని శుభ్రం చేస్తున్నామంటే భోజనం చెయ్యకుండా చెయ్యాలి.
స్నానం చే
స్నానం చేయాలి. స్నానం చేయకుండా ఎట్లా?
అంటే ఎలాగో దులిపిన తర్వాత దుమ్మంతా పడుతుంది కదా, మళ్ళీ స్నానం చేయాల్సి వస్తుందని.
ఎన్నిసార్లు అయినా చేయించాము. స్నానానికి ఉంది రెండు చెంబులు నీళ్లు పోసుకురావడానికి.
ఓకే.
కాకపోతే దేవుణ్ణి శుభ్రం చేసేటప్పుడు మాత్రం అభ్య తల మీద నీళ్లు పోసుకుంటారు. తల మీద నీళ్లు పోసుకుని వచ్చి దేవుళ్ళని శుభ్రం చేసి, దుమ్ము పడుతుంది, ఏమంత పెద్ద దుమ్ము పడుతుందండి, ఎప్పటికప్పుడు బూజులు తీసేస్తాం కదా, పెద్దగా పడదు. పడితే మళ్ళీ శుభ్రం చేసుకుంటాం. అంతేగాని పాచి బట్టలతో వచ్చి దేవుడి గదిను దేవుళ్ళని చెయ్యలేం కదా, చాలా పొరపాటు.
నిజంగా ఇది ఇది చాలా మందికి ఎలాగో స్నాన పూజ గది చదువుకున్నాక స్నానం చేయొచ్చులే అని ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇది చాలా
లేదు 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 లేదు, పూజ గది అయినా సరే సర్దిన తర్వాత స్నానం కాదు, స్నానం చెయ్యందే అసలు పూజ గదిలో ఒక్కడా వెళ్ళారు చాలామంది. ఈ రోజుల్లో పూజ గది మధ్య తరగతి కుటుంబాల్లో ప్రత్యేకంగా ఉండట్లేదు కనుక దాని ముందు నుంచి పెడతారే కానీ ఆ లోపలికి అడుగు పెట్టడం కానీ, దగ్గరికి పూజ దేవుడు మందిరం కానీ ఒక బల్ల కానీ ఏదో ఉంటుంది కదా, దాని దరిదాపులకు కానీ వెళ్లకుండానే జాగ్రత్త పడతాం కదా.
సపరేట్. అవునా?
అట్లాంటి దేవుడి విగ్రహాలని ఫోటోల్ని ఎట్లా ముట్టుకుంటామండి? స్నానం చేయండి, ముట్టుకోవడానికి వీల్లేదు. స్నానం చేసి శుభ్రం చేయాలి అంతే. శుభ్రం చేసిన తర్వాత ఆ రోజు దీపం ఇప్పుడు పెట్టాలి.
ఓకే.
ఒకవేళ దీపం పెట్టి పూజ అయిపోతే ఇంకా ఆ రోజు శుభ్రం చేయకూడదు,
ఓ అంటే పూజ కాకముందుకే శుభ్రం చేసుకో.
పూజ కాకముందే చెయ్యాలి.
ఓకే.
ఒకవేళ అనుకోని పరిస్థితుల్లో ఇవాళ ఊరి నుంచి వచ్చాం, అనుకోని పరిస్థితులు సుమా మామూలు కాదు. ఇవాళ ఊరి నుంచి వచ్చాం, మధ్యాహ్నం పదకొండో పన్నెండో అయింది. గబగబా స్నానం చేసి పన్నెండు లోపల దీపం పెట్టేయాలంటాం కదా, దీపం పెట్టేశాం, అయిపోయింది. మరి రేపే పండగ చూసుకోవాలంటే మళ్ళీ సాయంకాలం స్నానం చేసి దీపాలు పెట్టకముందు దాన్ని నాలుగు గంటల నుంచి ఐదు గంటల లోపల శుభ్రం చేసుకుంటారు. అది ఎమర్జెన్సీ మాత్రమే, not regular. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఇలా ఒకసారి చేశాం కదా అని ప్రతిసారి చేయడానికి కాదు.
ఓకే. అంటే పూజ గది శుభ్రం విషయంలో కేవలం ఆడవాళ్ళకే హక్కు అధికారం ఉందా? మగవాళ్ళు కూడా చేయొచ్చా?
మగవాడు చెయ్యొచ్చండి, చెయ్యకపోబట్టి ఆడవాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు దేవాలయాల్లో ఎవరు చేస్తారు?
అవును, పురోహితులు.
మగవాళ్ళే చేస్తారు కదా, హాయిగా చెయ్యొచ్చు.
అవును.
ఇప్పుడు ఎలా వచ్చిందంటే వంటతో పాటు పూజ కూడా ఆడవాళ్ళకి అప్పచెప్పేయడం వల్ల ఇదంతా ఆడవాళ్ళ పని అని అనుకుంటున్నారు. హాయిగా మగవాళ్ళు చేయొచ్చండి, చెయ్యాలి కూడాను. నిజం చెప్పాలంటే చెయ్యాలి. వాళ్ళు చేస్తేనే కుటుంబానికి అంతా వస్తుంది.
ఓకే.
అంచేత చక్కగా పూజ గది శుభ్రం చేయడం కానీ, దేవుళ్ళను శుభ్రం చేయడం కానీ మగవాళ్ళు కూడా చేయొచ్చు.
నిజంగా అమ్మ చాలా మంచి విషయాలు తెలియజేశారు. చాలా మందికి ఎన్నో అనుమానాలు ఉన్నాయి. అంటే పూజ గది ఏ సమయంలో ఎలా స్నానం చేశా, మగవాళ్ళ ఆడవాళ్ళ ఉన్న సందేహాలన్నిటికీ చాలా చక్కగా విశ్లేషించారు.
పని చేయడం మొదలు పెడితే సందేహాలు వస్తాయి, చెయ్యని వాళ్ళకి సందేహాలు రావు.
<laughs> కాబట్టి ఈ వీడియో చూసిన తర్వాతనైనా మగవాళ్ళైనా పూజ చేయాలని కోరుకుంటున్నాను.
చేయొచ్చండి, ఆడవాళ్లే చేయాలని ఏం లేదు.
నైస్, చాలా మంచి విశ్లేషణ అమ్మా. నమస్కారం.